హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే మరి మా గరువు కాడ అయితే వెళ్తున్నాను. అక్కడైతే మరి మీకైతే మరి చిక్కుడుకాయలు అయితే చూపిస్తాను, అదే చిక్కుడు అంటారు. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం అయితే. ఇలాగైతే వెళ్ళాలన్నమాట. ఈ డొంకల్లో అయితే ఇలాగైతే మనం వెళ్ళబోతున్నాం. మొత్తం అయితే గడ్డి కట్టేసింది. ఇదైతే మా దొడ్డి అంటాం మేమైతే మా భాషలోని. మీరేమంటారు మరి కామెంట్ రూపంగా తెలియజేయండి. గరువు అంటాం, దొడ్డి అంటాం. ఇక్కడైతే మళ్ళాగా అలసందలు అయితే నాటించుతాం. చూడండి, ఇవైతే అలసందలు అంటారు. మొత్తం గడ్డి కట్టేసింది. ఇక్కడైతే వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మరి మేమైతే మరి మద్ది చిక్కుడు అని అంటాం మనం. ఈ చెట్టుకైతే మద్ది చిక్కుడు అంటారు. ఇక్కడైతే చాలా చక్కగా అయితే పూలు వచ్చింది. మీకైతే మరి కాయలు కూడా చూపిస్తాను. చెట్లు అయితే ఇలా ఉంటుంది, ఇలా కలిసి చిలకన కొండలు పారి మరి ఇలాగైతే కాపు అయితే కాసి, కాయలు అయితే మరి ఇక్కడ కాసినాయి. ఇవైతే చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి కాయలు అయితే కాసినాయి చూడండి. ఇవే మద్ది చిక్కుడు అంటారు అన్నమాట. ఇలాగైతే గుత్తులు గుత్తులు కాచి ఉంటుంది. ఇక్కడ కూడా లోపైతే చిన్న కాపు పింజ అయితే ఉంది చూడండి. ఇక్కడైతే చిన్న చిన్న పింజలు ఉన్నాయన్నమాట. ఈ చెట్టు అయితే మరి ఒక్క సంవత్సరం నాటించి వదిలేస్తే మరి ఒక 5-6 సంవత్సరాల దాకా మనం మళ్ళీ నాటించే అవసరం లేదండి. ఇలాగైతే అక్కడ నాటుతూ ఉంటుంది సంవత్సరానికి నాటుకొని నాటుకొని మరి ఇలాగైతే కాయలు అయితే కాస్తూ ఉంటుంది. మనం కంపలు వేసుకోవడమే. ఏదో ఒక చెట్టుకు అయితే ఎక్కించిన తర్వాత ఇలాగైతే కాస్తూ ఉంటుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి ఇలా ఉన్నది. నేనైతే కొన్ని కాయలు అయితే కోసాను, మీకైతే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడైతే మరి కాయలు అయితే కోసేసాను, మద్ది చిక్కుడు కాయలు. ఇక్కడైతే చిన్న కవర్లోనే కోసి మరి ఇంటికైతే తీసుకెళ్దామనేసి, ఇదే ఫస్ట్ కాసింది అనమాట, అందుకనే తీసుకెళ్తున్నాను. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే మరి ఇదైతే కూర, మరి మీకైతే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మా THOLUGURUTRIBALYouTube ఛానల్ని. ఇదైతే ఇలాగైతే మరి మొత్తం రొయ్య అయితే ఇలాగ ఉంటుంది. నేనైతే ఊరికైతే వెళ్ళిపోతున్నాను చిక్కుడుకాయలు కోసుకొని. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మరి మా ఇంటి దగ్గర అయితే వచ్చేసాను. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇలాగ చిన్న సందు నుంచి అయితే వెళ్ళాలి. ఇదే మా ఇంటి అన్నమాట.